శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. Shri Alankar furnitures, R T O office ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, బ్యాంక్ కాలనీ, నర్సీపట్నం.
అనకాపల్లి రాజుపాలెం శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి పట్టు వస్త్రాలను సమర్పించిన మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి పీలా గోవింద సత్యనారాయణ. బుధవారం రాజుపాలెం శ్రీ సూర్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి పీలా గోవింద సత్యనారాయణ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామి వారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఆయనను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అంటూ ఆప్యాయతగా నిండు మనసైనటువంటి పలకరించేటువంటి వ్యక్తి మన పేదవారిని ఆశీర్వది వారి ఆశీస్సులు పొందుటకు నేడు విచ్చేసి ఉన్నారు. వారికి మనందరి తరఫున, ఆ స్వామి వారి తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నారు.
అగ్నివత్తి భవ, ఆదిత్యాది తేజో భవ, ఇష్టమత్తివాన్ భవ, బ్రహ్మాయు.
Yeah.